Audio Jungle.
Khammam నగరంలో చారిత్రాత్మక నేపథ్యం కలిగిన స్తంభాద్రి లక్ష్మీనరసింహ స్వామి వారి పార్వేట స్థలం జమ్మిబండ వద్ద మద్యం దుకాణాన్ని ఏర్పాటు చేయడం తీవ్ర దుమారం రేగింది. దసరా, శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా జరిగే పవిత్ర స్థలానికి ఆనుకుని పాఠశాలలు, ఆసుపత్రుల మధ్యలో wine shop ఏర్పాటుకు సన్నాహాలు జరుగుతుండటంతో స్థానికులు భగ్గుమంటున్నారు. ఎన్నో ఏళ్ల khammam చరిత్రకు తలమానికంగా నిలిచిన జమ్మిబండ పుణ్యక్షేత్రం పక్కన wine shop నిర్మించడంపై స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. khammam నగరంలోని అత్యంత పవిత్రమైన జమ్మిబండ ప్రాంతంలో ప్రతి ఏటా దసరా ఉత్సవాలు, బతుకమ్మ సంబరాలు వైభవంగా జరిగే ఆధ్యాత్మిక ప్రదేశంలో సరిగ్గా గుడి స్థలానికి ఆనుకుని ఉన్న ప్రైవేట్ స్థలంలో మద్యం దుకాణాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు జరుగుతుండటంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మహిళలు, స్థానికులు పెద్ద ఎత్తున జమ్మిబండ వద్దకు చేరుకుని నిరసన తెలియజేశారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం దేవాలయాలు, పాఠశాలలు, ఆసుపత్రులకు 100 మీటర్ల దూరంలో మద్యం దుకాణాలు ఉండాలనే రూల్ ఉన్నప్పటికీ అధికారులు కేవలం టేపులతో కొలతలు వేసి 101 లేదా 102 మీటర్లు ఉందని టెక్నికల్గా అనుమతులు ఇవ్వడం సరికాదని హితవు పలికారు. చట్టంలోని అక్షరాల కంటే చట్టం వెనుక ఉన్న ఉద్దేశం ముఖ్యమని, పక్కనే ఉన్న హాస్పిటల్స్లో పనిచేసే నర్సులు, రాత్రి వేళల్లో విధులు ముగించుకుని వెళ్లే మహిళలు, పాఠశాలకు వెళ్లే విద్యార్థుల భద్రతను దృష్టిలో ఉంచుకోవాలని అధికారులకు సూచించారు. ఈ ప్రాంతంలో wine shop ఏర్పాటు చేస్తే తాగిన మైకంలో ఆకతాయిలు చేసే న్యూసెన్స్ వల్ల స్థానిక నివాసితులు, భక్తులు తీవ్ర ఇబ్బందులు పడతారని, హిందువుల పవిత్ర మనోభావాలు దెబ్బతింటాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
నా వెనక్కి
దేవస్థానం పక్కన wine shop. దేవస్థానం లక్ష్మీ నరసింహ స్వామికి, దేవాల సమాధి లక్ష్మీ నరసింహ స్వామికి, దేవాల సమాధి లక్ష్మీ నరసింహ స్వామికి.
ఇది మా స్థానికులుగా మేము కోరుకునేది కాబట్టి ఈ ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాల నుంచి లక్ష్మీనరసింహ స్వామి ఇక్కడ వచ్చిన సంవత్సరాల నుంచి ఆచారం జరుగుతుంది.
హలో హలో అన్నా ఏమో సార్ పంపమంటారు.
అంతేకాకుండా ప్రతి సంవత్సరం
దేవాలయం పక్కన వద్దొద్దు, జమ్మిబండ పక్కన దేవస్థానం పక్కన wine shop, జమ్మి పక్కన wine shop, గుడి పక్కన wine shop, జమ్మిబండ పక్కన wine shop, దేవాలయంగా ఉన్న జమ్మిబండ వద్ద wine shop, జమ్మిబండ పక్కన wine shop, పాఠశాల పక్కన wine shop. జై బోలో సంపాది లక్ష్మీ నరసింహ స్వామికి, జై బోలో సంపాది లక్ష్మీ నరసింహ స్వామికి. జమ్మి పక్కన వైనాలయమైన జమ్మిబండ పక్కన wine shop, దేవాలయమైన జమ్మిబండ పక్కన wine shop. వద్దొద్దు wine shop మాకొద్దు, వద్దొద్దు wine shop మాకొద్దు, వద్దొద్దు wine shop మాకొద్దు, వద్దొద్దు మాకు wine shop పక్కన wine shop, జమ్మిబండ పక్కన wine shop, జమ్మిబండ పక్కన wine shop, జమ్మిబండ పక్కన wine shop, దేవాలయమైన జమ్మిబండ.
పారువేట స్థలం అంటే విజయదశమి khammam లో అతిపెద్ద పండుగ అయినటువంటి విజయదశమి జరిగే పారువేట స్థలం పక్కన గోడ కానుకొని మద్యం దుకాణం పెట్టడం మీకు స్థానికులుగా మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అడ్డుకుంటామని మేము మా స్థానికులతో అందరి తరపున మేము తెలియజేస్తున్నాం. దీనికోసం ఎంత ఆందోళన చేయడానికైనా, ఎన్ని రోడ్డు షోలకైనా, నిరాహార దీక్షకైనా కూడా మేము సిద్ధం. ఎట్టి పరిస్థితుల్లో మా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎట్టి పరిస్థితుల్లో గుడి పక్కన మీరు గుడి పక్కన ఇవ్వటం కాదు పర్మిషన్, గుళ్ళోకే పర్మిషన్ ఇస్తున్నట్టు ఎట్టి పరిస్థితుల్లో ఆ పర్మిషన్ మీరు రద్దు చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ ఉన్న స్థానికులందరూ మహిళలు, స్కూల్ పిల్లగాళ్ళు, పిల్లల తల్లిదండ్రులు, ప్రతి ఒక్కరు కూడా హాస్పిటల్కి వెళ్ళే నర్సులు ఈ దారి నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఆల్రెడీ ఇక్కడ అనేక నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి తాగుబోతుల వల్ల. మళ్ళీ ఇలాంటి గుడి పక్కనే ఈ అవకాశం ఇస్తే ఇంకా ఎన్నో దారుణాలు మనం చవి చూడాల్సి వస్తుంది. కావున ఎట్టి పరిస్థితుల్లో స్థానికులందరి చేత మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మేము నిన్న మెమోరాండాలు ఇవ్వడం జరిగింది ఎక్సైజ్ సూపరింటెండెంట్కి మరియు అసిస్టెంట్ కలెక్టర్ గారికి. తప్పకుండా ఈ రోజు ఈవినింగ్ వరకు ఏదో ఒకటి చేస్తామని ఇంత మటుకు మాకు ఇంటిమేషన్ లేదు. ఈ రోజు ఈవినింగ్ వరకు ఎట్టి పరిస్థితుల్లో ఆఫ్ చేస్తామని తెలియజేస్తే ఏం లేదు. లేకపోతే రేపు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉధృతంగా మేము సమస్యను తీసుకెళ్లి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ మద్యం దుకాణానికి పర్మిషన్ ఇవ్వద్దని రద్దు చేయాలని స్థానికుల తరపున అందరి తరపున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు ఈ నవరాత్రుల్లో ఈ ఉత్సవాలు ఎంతో జన సంతోషంగా లక్షల మంది సమక్షంలో ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ శాఖకైనా ప్రభుత్వాధికారులకైనా అందరికీ తెలుసు ఈ khammam విజయదశమి ఇంత పెద్ద పండుగని ఇలా చులకనగా చేసి ఇట్లా మద్యం దుకాణానికి పర్మిషన్ ఇవ్వడం అనేది ఎంత దారుణాతి దారుణం. కావున దీని గురించి ఒకసారి ఆలోచించి ఎట్టి పరిస్థితుల్లో ఆ లైసెన్స్ రద్దు చేసి మా స్థానికులందరి తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది కావున దీన్ని ఒకసారి అధికారులు పరిశీలించి దీన్ని రద్దు చేయాల్సిందిగా కోరుచున్నాం.
పేరు వచ్చేసి సరిత సార్. మరి మా ఇల్లు ఇక్కడే ఎప్పటి నుంచో ఉంటున్న పుణ్యక్షేత్రం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పక్కన ఇక్కడ బ్రాందీ షాపు ఇట్లా wines పెట్టడం చాలా నేరం సార్. ఎందుకంటే ఇట్లా పెట్టడం వల్ల మాకున్న లేడీస్ కూడా నైట్ కనీసం నడిచి వచ్చి పాల ప్యాకెట్ తీసుకుందామా, కొట్టుకాడికి పోదా ఉన్నా ఏ నైట్ పూట వచ్చి ఎవరో తాగుబోతుడు వచ్చి కొడదానికి కూడా వస్తాడు. ఇట్లాంటి పక్కన పుణ్యక్షేత్రం రోజులు ఏమైనా లక్ష్మీ సంవత్సరానికి పూజ చేసుకుంటాం, దండం పెట్టుకుంటాం, సంవత్సరానికి ఒకసారి పూజలు చేసుకున్న పుణ్యక్షేత్రం పక్కన ఇట్లా చండాలం పెట్టడం ఎంతవరకు కరెక్ట్ సార్? ఎంతమందికి విజ్ఞాపించుకోవాలి మేము? రోజు రోజు చేసే వరకు ఎవరికని చెప్పుకోవాలి మేము? మేము ఇక్కడ ఎంతగానో ధర్నా చేస్తాం కానీ ఇక్కడ మాత్రం పెట్టడానికి వీలు లేదు సార్. మా పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న స్కూల్, ఇక్కడ స్కూల్ ఉన్నాయి, పక్కన హాస్పిటల్ ఉన్నాయి. లేడీస్ ఎక్కడికైనా పోతాం మేము, ఎవరికని చెప్పుకోవాలి? వాకింగ్కి వస్తాం, ఎవరైనా తాగి వచ్చి మా మీద ఇంకా అగాత్యానికి వస్తారు, మేము ఎవరికని చెప్పుకోవాలి సార్? ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో wine shop పెట్టడానికి అయితే వీలు లేదు సార్. మేము ఎంతకంటే కోరుకునేది ఏం లేదు మీకు, మీరే కొంచెం
నేను కరీం అని, నేను న్యాయవాదిని, స్థానికుడిని. నేను ఒక ముస్లిం అయినా కానీ హిందువుల మనోభావాలు చాలా దెబ్బతింటాయి. కొన్ని కొన్ని వందల వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ జమ్మిబండ ప్రాంగణంలోనే పక్కనే బార్డర్ ఉంది, గోడ ఒకటే అడ్డం ఉంది, పక్కన ఆనుకుని పెట్టడం ఇది చాలా తప్పు. ఇది పెట్టడానికి వీల్లేదు. అంతేకాకుండా ప్రతిరోజు ఉదయం లేవగానే చాలామంది ఈ రోడ్డు మీద నిలిపి దండం పెడతారు. ఇప్పుడు దండం ఎట్లా పెట్టాలి? wine shop పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు wine shop పెడితే దేవుడి కాదు, wine shop పెట్టాల్సి వస్తుంది. కానీ అది చాలా అభ్యంతరకరమైన, దురదృష్టకరం. ఇది wine shop పెట్టడానికి వీల్లేదు. ఇక్కడ మసీదులు కూడా ఉన్నాయి. ఇటు పోతే మసీదు ఉంది, ఇటు పోతే 2 మసీదులు ఉన్నాయి, మరి ఇటు దేవాలయం ఉంది, వేరే దేవాలయం ఉంది, ఇటు పోతే బోర్డు హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ ఉంది, పైగా ఇక్కడ నారాయణ స్కూల్ ఉంది, గవర్నమెంట్ స్కూల్ ఉంది. రోజు మహిళలు వెళ్తూ ఉంటారు. అర్ధరాత్రి డ్యూటీలు చేసుకొని నర్సులు కానీ డాక్టర్స్ కానీ ఆ డ్యూటీలు ముగించుకొని వెళ్తూ ఉంటారు. ట్యాంక్ బండికి వాకింగ్ చేసేవాళ్ళు మహిళలు వెళ్తారు. ఇప్పటికే చాలా డిస్టర్బ్ ఏరియా ఇది. ఇప్పటికే గొడవలు జరుగుతున్నాయి. 2 నెలల క్రితం ఈ షాపులో కొంతమంది తాగి వచ్చి నానా బీభత్సం చేసి రక్తపాతం సృష్టించారు. అంతేకాకుండా నిన్న కూడా జరిగింది, నిన్న మధ్యాహ్నం కూడా జరిగింది, రక్తపాతం సృష్టించారు. పోలీసు వాళ్ళు వచ్చి కూడా గొడవలు కూడా దాన్ని ఇచ్చేశారు. అటువంటి ఏరియాలో ఇంకా ఎక్కువైపోద్ది. ఇక్కడ కానీ మద్యం దుకాణం పెడితే మాత్రం ఈ గొడవలు ఇంకా ఎక్కువైపోయి మహిళలకు కానీ సాధారణ ప్రజలకు కానీ రక్షణ లేకుండా పోతుంది. కాబట్టి ఇటు ఎట్టి పరిస్థితుల్లో కానీ లైసెన్సు ఇవ్వద్దు, ఇచ్చినా కానీ అది క్యాన్సిల్ చేయాలి. ఇక్కడ మాకు మద్య దుకాణం మాత్రం పెట్టొద్దని చెప్పి మా కోరిక.